ఓం దుమ్ దుర్గాయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కోరిన భాగ్యాలను ప్రసాదించే శ్రీ కనకదుర్గమ్మ ధ్యాన మంత్రాలను, వీటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా పొందే ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. విద్యుద్దామ సమప్రభాం మృగపతి స్కందస్థితాం భీషణాం కన్యాభిః కరవాలకేట విలసద్దస్తాభిరాసేవితాం హస్తై శ్చక్రగదాసి ఖేట విశికాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. మరొక్కసారి విందాం. విద్యుద్దామ సమప్రభాం మృగపతి స్కందస్థితాం భీషణాం కన్యాభిః కరవాలకేట విలసద్దస్తాభిరాసేవితాం హస్తై శ్చక్రగదాసి ఖేట విశికాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. అనగా మెరుపు కాంతితో సమానమైన తేజస్సు కలిగిన దేవి, సింహం భుజాలపై ఆసీనురాలై భయంకరమైన రూపము కలిగి కన్యలచే సేవింపబడే దేవత, చేతులలో చక్రం, గద, ఖడ్గం, డాలు, బాణాలు, ధనస్సు, తాడు ధరించిన అగ్నిస్వరూపిణి, చంద్రుని తలపై ధరించిన దేవి, దుర్గములను నాశనం చేసే మూడు కన్నులు కలిగిన దుర్గామాతను నేను భజిస్తున్నాను. ఓం శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ దుర్గా పరాదేవ్యే నమః. ధ్యాయామి. మరొక్కసారి విందాం. ఓం శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ దుర్గా పరాదేవ్యే నమః. ధ్యాయామి. అనగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతీ రూపంలో ఉన్న పరాశక్తి శ్రీ దుర్గాదేవికి నమస్కరిస్తూ ఆ తల్లిని ధ్యానిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా శాంతిక్షేమములు కలుగును, రక్షణ లభించును, కోరిన కోర్కెలు అన్నీ నెరవేరును, మానసిక ప్రశాంతత కలుగును, ఆధ్యాత్మిక పురోగతి కలుగును. ఓం దుమ్ దుర్గాయే నమః.